ఎవరైతే పరిశీలించాలనుకునేటటువంటి ఒక టీచర్ కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ ఒక పిల్లల్ని పరిశీలించాలనుకోండి, తిరుగుతూ ఉంటాడనమాట. అంటే ఏంది, ఒక ఒక వన్ డే ఒక వన్ అవర్ ఏం చేస్తాడు, ఫస్ట్ క్లాసుకు పోయి ఫస్ట్ క్లాస్ పిల్లల్ని పరిశీలిస్తాడు. ఇంకొక వన్ అవర్ ఏం చేస్తాడు, సెకండ్ క్లాసు పోయి సెకండ్ క్లాస్ని పరిశీలిస్తాడు. ఇంకొక వన్ అవర్ థర్డ్ క్లాస్, ఇంకొక వన్ అవర్ ఫోర్త్ క్లాస్, ఇంకో వన్ అంటే ఫ్రెండ్స్ టీచర్ అనేటటువంటి వ్యక్తి పరిశీలించడానికి తిరియక పద్ధతిలో తిరుగుతూ ఉంటాడు. అంటే ఒకే సంవత్సరంలో అన్ని క్లాసుల పిల్లల్ని పరిశీలించడం, అన్ని క్లాసు పిల్లల్ని మరి ఆ విధంగా పరిశీలించడం, పరిశోధించడం అనేది తిరియక తిరుగుతూ తిరుగుతూ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. అంటే అనుదైర్ఘ్యం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, లాంగ్ అనమాట. ఒకే క్లాస్ పిల్లల్ని ఆ క్లాస్ జోలికే పోతారు, తిరగటం అనేది ఇక్కడ చేయడు. తిరియకంటే తిరుగుతారు, అనుదైర్ఘ్యం అంటే అసలు తిరగడు. ఆయన ఏం చేస్తారు, ఒకటో తరగతి పిల్లల్ని పరిశీలిస్తారు, గా పిల్లలే రెండో తరగతిలోకి వస్తే అక్కడ రెండు అక్కడ పరిశీలిస్తారు, మళ్ళీ రెండో తరగతి పిల్లలు మూడో తరగతి అట్లా వాళ్ళని అదే క్లాస్ పిల్లల్ని అదే క్లాస్ పిల్లల్ని కంటిన్యూషన్గా వాళ్ళు ఎక్కడ దాకా చదువుతారు అక్కడ వరకు పరిశీలిస్తూ ఫైనల్ ఒక రిజల్ట్ ఇవ్వడాన్ని మరి లాంగిట్యూడినల్ మెథడ్ అంటారు. ఇది ఖచ్చితంగా అప్లికేషన్ మెథడ్లో చాలామంది మిత్రులు ఏం చెప్తున్నారంటే ఫ్రెండ్స్, ఈరోజు ప్రతిదీ కూడా అప్లికేషన్ టైప్లో ఇచ్చారు. ఇంకా తెలుగు సంవత్సరాల్లో అరవై సంవత్సరాలు అయితే ఇంకా గమ్మత్తైన విషయం ఏంది, చాలామంది ఏం చేస్తారంటే కొన్ని అరవై సంవత్సరాలు మేజర్గా మేజర్గా ఉన్న స్టార్టింగ్లో ఒక ఏడెనిమిది పదో చదువుకుంటారు, లాస్ట్ ఒక ఏడెనిమిది. వాడు ఏం చేశాడు, మిడిల్గా ఉన్నటువంటిది ఇచ్చి దాని తర్వాత ఏంటి, దానికి ముందు ఏంటి, అమ్మో చాలా డిఫికల్ట్గా ఇస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ తాప ఏం అసెండింగ్ ఆర్డర్లో డిసెండింగ్ ఆర్డర్లో కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎగ్జామినర్ కొంచెం సరే ఏదేమైనప్పటికీ ఈరోజు చాలా హార్డ్గా ఇచ్చారనేటటువంటిది మనకి మిత్రులు చెప్తున్నట్టే తెలుస్తుంది ఫ్రెండ్స్. అట్లా దాని మీద బిట్ ఫ్రెండ్స్. తర్వాత వికాస నియమాల మీద రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. దీని గురించి చెప్పేది ఏముంది, వికాస నియమాలలో కన్ఫ్యూజ్ అయితే రెండే రెండు ఫ్రెండ్స్. ఆ రెండు ఏంటంటే, ఒకటి సంచిత వికాసం మీద ఒకటి ఉంది ఫ్రెండ్స్, సంచిత వికాసం అదొకటి. రెండోది ఒక క్రమ వికాసం అనేది ఒక క్రమానుగతంగా సాగుతుంది అనేది ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఈ రెండే కన్ఫ్యూజ్ చేస్తాయి. మిగతా నాకు తెలిసి నిన్న ఈరోజు మార్నింగ్ సెషన్లో వికాసం మీద వికాస నియమాల మీద ఒక బిట్ అడిగాడు ఫ్రెండ్స్. ఏం బిట్ అడిగాడు, సాధారణ నుంచి నిర్దిష్టం అన్నాడు. దాన్ని గుర్తు పెట్టుకోవటం కూడా చాలా ఈజీ. సాధారణంలో నాలుగు లెటర్స్ ఉన్నాయి అంటే స్టార్టింగ్లో పెద్దగా ఆలోచించేటటువంటి వ్యక్తి ఫోర్ లెటర్స్ ఉన్నాయి. నిర్దిష్టం అంటేనేమో త్రీ లెటర్స్ ఉన్నాయి. తర్వాత షార్ట్కట్లో ఆలోచిస్తాడు. క్రికెట్ బంతిని రెండు చేతులతో పట్టుకున్నటువంటి పిల్లవాడు తర్వాత ఒక అంటే ఇది స్టార్టింగ్ ఫోర్ లెటర్స్ సాధారణం. తర్వాత త్రీ లెటర్స్ అంటే ఏంటంటే ఒక చేతితో పట్టుకోవటం. ఐదు వేలతో ఆడే బాల్ని ఆడేటటువంటి పిల్లవాడు ఒక వేలుతోనే తిప్పడం అనేది అంటే బ్రాడ్ టు మరి నేరోగా మనం ఆలోచిస్తే అది సాధారణ. ఇట్లా చాలా ఉన్నాయి, అవన్నీ ఈజీ. వైయక్తికం వైయక్తిక భేదాలు ఉంటే పని చాలా చిన్న. తర్వాత శిరో శిరోపాదం ఇట్లా అన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ మనం క్యాచ్ చేస్తాం. కానీ ఒక రెండు మాత్రం కన్ఫ్యూజ్గా ఉన్నాయి. ఒకటేమో సంచిత వికాసం, రెండోది క్రమ పద్ధతిలో సాగుతుంది, ఒక వరుస క్రమంలో సాగుతుంది అనేది ఉంది చూసారు ఫ్రెండ్స్. ఆ రెండింటికి తేడా ఏంటంటే, ఇప్పుడు ఒక పిల్లవాడు సంకలనం నేర్చుకుంటాడు, దాని తర్వాత వ్యవకలనం నేర్చుకుంటాడు, దాని తర్వాత గుణకారం, దాని తర్వాత భాగాహారం, ఇలా నేర్చుకుంటారు.